భారత్లోకి చొరబాట్లు సాగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అనూహ్య నిర్ణయం తీసుకుంది. BSF director general Nitin Agarwal, BSF deputy special DG ఖురానియాపై వేటు వేసింది. ఈ మేరకు కేబినెట్ నియామకాల కమిటీ వారిని తప్పిస్తూ నిర్ణయం తీసుకుంది. తొలగింపు నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని ప్రకటించింది. 1989 బ్యాచ్ కేరళ క్యాడర్ ఐపీఎస్ అధికారి అయిన నితిన్ అగర్వాల్ గత ఏడాది జూన్లో బీఎస్ఎఫ్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. 1990 బ్యాచ్ ఒడిశా క్యాడర్కు చెందిన ఖురేనియా ప్రత్యేక డీజీగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అయితే ఈ ఇద్దరు అధికారుల మధ్య సమన్వయ లోపాలున్నాయనే ఆరోపణలున్నాయి. పలు కీలక అంశాల్లో నితిన్ అగర్వాల్పై ఫిర్యాదులు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇద్దరు అధికారులకు బీఎస్ఎఫ్ పై నియంత్రణ లేకపోవడం, ఇతర ఏజెన్సీలతో సమన్వయం లేకపోవడంతో విధుల నుంచి తప్పించిన కేబినెట్ కమిటీ రాష్ట్ర క్యాడర్కు పంపించింది. ఇటీవల చొరబాట్లు, ఉగ్రదాడులు పెరగడానికి సమన్వయ లోపమే కారణమని భావిస్తూ కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది.